తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఆదివారం జరిగిన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ పరీక్ష కేంద్రాలను జిల్లా కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు ఆకస్మికంగా తనిఖీ చేశారు. మాణిక్ బండార్ సమీపంలో గల కాకతీయ సైన్స్ అండ్ టెక్నాలజీ కళాశాలతో పాటు ఎస్ఆర్ కాలేజీలో కొనసాగుతున్న గ్రూప్ వన్ పరీక్ష కేంద్రాలను సందర్శించి పరీక్ష నిర్వహణ తీరు తెన్నులను నిశితంగా పరిశీలించారు. అభ్యర్థుల హాజరు, సిబ్బంది హాజరు గురించి ఆరా తీశారు. నిబంధనలకు అనుగుణంగానే నిర్ణీత సమయంలో ప్రశ్న పత్రాలను తెరిచారా లేదా అన్నది నిర్ధారణ చేసుకున్నారు. బయోమెట్రిక్ హాజరు సేకరణ కోసం ప్రత్యేకంగా నియమించబడిన ఇన్విజిలేటర్లను పిలిపించి బయోమెట్రిక్ సేకరణలో ఏమైనా ఇబ్బందులున్నాయా అని ఆరా తీశారు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్దేశించిన నిబంధనలను తూచా తప్పకుండా అమలు చేస్తూ ప్రశాంత వాతావరణంలో సాఫీగా పరీక్ష జరిగేలా పకడ్బందీ పర్యవేక్షణ చేయాలన్నారు. జిల్లాలో డెబ్బై ఏడు పాయింట్ నలభై తొమ్మిది శాతం మంది అభ్యర్థులు పరీక్షకు హాజరయ్యారని కలెక్టర్ తెలిపారు. మొత్తం పన్నెండు వేల ఎనిమిది వందల ముప్పై మూడు మంది అభ్యర్థులకు గాను తొమ్మిది వేల తొమ్మిది వందల నలభై ఐదు మంది అభ్యర్థులు పరీక్ష రాయగా రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది మంది గైర్హాజరయ్యారని వివరించారు. జిల్లా యంత్రాంగం ముందస్తుగానే విస్తృత స్థాయిలో ఏర్పాట్లు చేసిన నేపథ్యంలో ఎలాంటి లోటుపాట్లకు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో సజావుగా ప్రిలిమ్స్ పరీక్షలు జరిగాయి. అన్ని కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేస్తూ జిరాక్స్ సెంటర్లు మూసివేయించారు. కలెక్టర్ సూచనల మేరకు అభ్యర్థులకు ఉపయుక్తంగా ఉండేలా హెల్ప్ డెస్క్లను ఏర్పాటు చేయడంతో పాటు పరీక్షా కేంద్రాల వద్ద సమగ్ర వివరాలను, అభ్యర్థులు పాటించాల్సిన నిబంధనలను క్షుణ్ణంగా తెలియజేస్తూ ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. కలెక్టర్ వెంట సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
బయోమెట్రిక్ యూజ్ చేసేటప్పుడు మన కెమెరా తీసాం కదా.
స్టూడెంట్స్ ఏ టైం నుంచి రావడం స్టార్ట్ చేశారు?
Nine sir, nine nine.
నైన్కే వచ్చేసారు. Bubbling టెన్తోనే చేయాలి.
Two nine people ninety.